రాష్ట్రంలో ఎక్కువ మటుకు వాల్మీకి కుటుంబాలకు సంబంధించినటువంటి గోత్రనామాలు, వాళ్ళ ఇంటి పేర్లు ఏ ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా మటుకు ఈ విషయాన్ని చాలా పుస్తకాలు చదివి చదివి చివరికి గోత్రనామాలన్నీ కూడా డిసైడ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మనం ఇప్పుడు ఈ యొక్క వీడియోని చేయడం అనేది జరుగుతుంది. అయితే నల్లబోతుల, మడ్ల, సాకే, మినగ, గుజ్జల, పిక్కిలి, అంకె, మల్లెల, భూపాని, సాకేలు, కాశీ, కశ్యప, సీమల, సాతర్ల, మహిపతి, మన్నాల, సూర్య, చంద్ర, ఇష్టకాంత, పెనుకుల, శబరి, విష్ణు, పాలమండల, బొట్టుగల, మసిపోత, గన్నేరు పువ్వు, పాలమణి, మల్లెల, భోగి, భరద్వాజ, బంగారు, సున్నపు, ఈత, పంట, యనమల, జన్ముల, గంగసాని, సుత్తని, మొండి, మన్నెల, గన్నెర్ల, మంగచక్క, మందొల్లు, పల్లమణి, మణిగే, జిల్లేడు, నేమాని, విష్ణుకాంతి, మల్ల, ముదుగుడ్ల, గెన్నెర, తడిగేపోతు, భోగిన, ముండ్లపాము, పెద్ద ముక్కుల, సాతుల, గుజులోలు, మందాల, మందుల, మన్నల, జంపాల, ఈస, పైడిపాల, నడియావుల, సిరివెన్నెల, ముళ్ళ, పాలకాయ, వాల్మీకి, మేష, మొగలి, బండ్రోన్లు, నేమిడి, పాలవెల్లి, అరిచెట్టు, మంగకట్టె, జక్కల, పాళ్ళ, పసుపు నీళ్ళ, పసుపులేటి, అడవి మల్లెల, మొగలి పువ్వు, చెండుపోతుల, మల్లెలోరు, గొల్బి, చిన్న మొల్లి అనేంతవరకు కూడా సాక్షాత్తు ఈ యొక్క వాల్మీకి అనే కుటుంబ సభ్యులకు రాష్ట్రంలో ఎక్కువ మటుకు వ్యాపించి ఉన్నటువంటి పేర్లు, గోత్రాలు. అయితే ఈ యొక్క గోత్రాలు ఎవరికైనా డౌట్ ఉంటే వాల్మీకి తెగుల అనే కుటుంబానికి, ఆ యొక్క కులానికి సంబంధించినటువంటి వాళ్ళందరికీ వాళ్ళ గోత్రాలు ఏమిటనేది ఇందులో మీరు తెలుసుకోవచ్చు. ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేసినందుకు చాలా సంతోషం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్లో పెట్టండి, దానికి తగినట్టుగా మనం చూసి చెప్తాము. లాస్ట్ చిన్న ముక్కల అనే గోత్రం కూడా ఇందులో యాడ్ అయ్యి ఉంది. ఇదంతా కూడా చాలా ఎక్కువ మటుకు వెతికి వెతికి పుట్ట అంజయ్య అనే స్వామి వారిని కూడా సంప్రదించి మనం ఈ వీడియోని తయారు చేసాం. దయచేసి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే సంప్రదించండి. మ్యాక్సిమం డౌట్స్ లేకుండానే మీకు గోత్రనామాలన్నీ అందించడం జరిగింది. ఏమైనా డౌట్స్ ఉంటే అందించండి. సర్వేజన సుఖినో భవంతు. ప్రతి రెడ్డీస్ది, గౌడ్స్ది, మిగతా వాళ్ళది కూడా గోత్రనామాలన్నీ రాసి మనం వీడియో చేసాం. అవన్నీ వీడియోస్ మీరు చూడొచ్చు. విశ్వబ్రాహ్మణులది, బ్రాహ్మణులది, వైదిక బ్రాహ్మణులది, మధ్వ బ్రాహ్మణులది అన్నీ చాలా వీడియోస్ మనం చేసి పెట్టాం. అందులో మీరు చూసి మీకు ఏదైతే కావాలో ఆ వీడియోస్ అందులో ఉంటాయి, చూసి మీరు తెలుసుకోగలరు. సర్వేజన సుఖినో భవంతు.